bilva vruksham ఎలా సృష్టించబడిందో మీకు తెలుసా? ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీవారికి సేవలు చేస్తుండగా సంతృష్టుడు అయిన srihari ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకామె ఏ భార్య అయినా భర్త అనురాగాన్నే కోరుకుంటుంది. మీ అనురాగం నాకు పుష్కలంగా లభిస్తున్నప్పుడు నాకంటే అదృష్టవంతురాలు ఎవరు ఉంటారో చెప్పండి అని చెప్పింది. ఆమె మాటలు విన్న srihari ఆమెకు పరమేశ్వర అనుగ్రహం కూడా కావాలని ఆయన్ను ప్రసన్నం చేసుకోమని చెప్తాడు. తద్వారా ఒక లోకోపకారం కూడా జరగనుందని srihari పలుకుతాడు. అలా srihari అనుగ్రహం పొందిన లక్ష్మీదేవి భూలోకం చేరుకుని తపస్సు చేసుకునేందుకు తగిన స్థలాన్ని వెతుకుతుండగా అటుగా వచ్చిన naradudu అనువైన చోటును చూపుతాడు. ఆయన సూచన ప్రకారం srisailam క్షేత్రం శ్రీపులోని పాతాళ గంగను చేరుకుని ఓ అశ్వత్థ వృక్షం నీడన తపస్సు మొదలుపెట్టింది. అయితే తపస్సును ప్రారంభించే ముందు గణపతిని ప్రార్థించకుండా పొరపాటు చేసింది. అందుకు కోపగించుకున్న vinayakudu లక్ష్మీదేవి తపస్సుకు ఆటంకం కలిగించమని సరస్వతీదేవిని ప్రార్థిస్తాడు. గణనాథుని విన్నపం మేరకు తన అత్తగారి తపస్సుకు విఘ్నాలు కలిగింపజేయ సాగింది saraswati devi. లక్ష్మీదేవి ఎంతసేపటికి శివ panchakshari japam చేద్దామనుకున్నప్పటికీ తపస్సుపై ఆమె మనస్సు లగ్నం కాకపోవడంతో దివ్య దృష్టితో అసలు సంగతిని గ్రహించిన లక్ష్మీదేవి vinayaka vratham చేసి ఆయన అనుగ్రహం పొందుతుంది. ఆనాటి నుండి వాయుపక్షణం చేస్తూ ఘోర తపస్సు చేయసాగింది లక్ష్మీదేవి. అయినా పరమేశ్వరుడు ప్రత్యక్షం కాలేదు. చుట్టూ పుట్టలు పెరిగి అనంతరం ఆమె దేహం నుండి దివ్య తేజోమాయ అగ్ని బయల్ విడలి సమస్త లోకాలను దహించడానికి బయలుదేరింది. ఇది చూసిన ఋషులు దేవతలు పరమేశ్వరుడికి మొరపెట్టుకున్నారు. అప్పుడు పరమశివుడు నందీశ్వరుడిని భూలోకానికి పంపాడు. ఒక బ్రాహ్మణుని వేషంలో లక్ష్మీదేవి వద్దకు వచ్చిన నందీశ్వరుడు ఆమె మనోభిష్టం నెరవేరాలంటే rudra homam చేయాలని, అందుకు తగిన ఏర్పాట్లు చేసుకోమని, అయితే స్వామి నివేదనకు ఒక శరీర అవయవాన్ని సమర్పించాలని చెప్పి వెళ్లిపోయాడు. వెంటనే లక్ష్మీదేవి సప్త ఋషులను ఋత్వికులుగా నిర్మించుకుని రుద్రయాగాన్ని ప్రారంభించింది. యాగం నిర్విఘ్నంగా ముగియడంతో హోమగుండం నుండి ఓ వికృత శక్తి బయటకు వచ్చి ఆకలి ఆకలి అని కేకలు వేయగా సాగింది. అప్పుడు లక్ష్మీదేవి ఖడ్గంతో తన వామ భాగ స్థానాన్ని శక్తికి సమర్పించకపోగా ఆ శక్తి స్థానంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై లక్ష్మీదేవిని కరుణించి ఆమె వక్ష భాగాల్లో ఎలాంటి లోపం లేకుండా చేసి వరం కోరుకోమన్నాడు.
అప్పుడు ఆమె సర్వవేళలా శివానుగ్రహం కావాలని ప్రార్థించింది. అందుకు ప్రసన్నుడైన పరమశివుడు, తదాస్తు, నీవు విఘ్న వక్షస్థలంలో స్థిరంగా ఉంటావు. నీ నామంలో విష్ణు వక్షస్థల నమః అని స్తుతించిన వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. నీ నివేదిత స్థానాన్ని ఈ హోమగుండం నుంచి ఓ వృక్షంగా సృష్టిస్తున్నాను. దీనిని భూలోక వాసులు bilva vruksham అని పిలుస్తారు. మూడు దళాలతో ఉండే మారేడు దళాలలో పూజించే వారికి సర్వశుభాలు కలుగుతాయని దీవించాడు. ఇలా bilva vruksham పరమశివుని సేవ కొరకై భూలోకంలో సృష్టించబడింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.